Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో dress cutting ఎలా కట్ చేస్తారో చూపిస్తానండి. పంజాబ్ డ్రెస్ అండి, ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనది డ్రెస్ మెటీరియల్ ఉంది కదండి, ఈ విధంగా నాలుగు మడతలు అనేది మడత పెట్టుకోవాలండి. నేను క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడి వరకు వేసుకోలేదు. క్లాత్ చిన్నగా ఉన్నట్టయితే నాలుగు మడతలు సమానంగా ఫోల్డ్ చేయాలండి. క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను ఈ విధంగా ఎక్కడి వరకు అయితే సైజ్ డ్రెస్ ఇచ్చిందో దానికంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. చేసిన తర్వాత సైజ్ డ్రెస్ ఉంది కదా, సైజ్ డ్రెస్ మనం ఉల్టా తీయాలండి, సీదా వేయద్దు. ఉల్టా తీసి ఇగో ఇక్కడ ఎడ్జ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ కరెక్ట్ దీనికి సమానంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఎలాంటి ముడత లేకుండా ఇలా నీట్గా అనుకోవాలి. అనుకున్న తర్వాత హైట్ ఎక్కడి వరకు ఉంది ఇక దీనికి కరెక్ట్ సరిపోయిందండి హైట్ అనేది. కొన్ని డ్రెస్లు పెద్దగా ఉంటాయి, ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు మార్క్ చేసుకోవాలి హైట్ అనేది. చేసుకున్న తర్వాత డ్రెస్ యొక్క గల్ల ఎక్కడ ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ ఇలా మార్క్ చేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో అదే విధంగా మళ్ళీ చంక దగ్గర ఒకటి మార్క్ చేయాలి, ఇక్కడ స్కర్ట్స్ దగ్గర ఒకటి మార్క్ చేయాలి. ఇంతే, ఒకటి షోల్డర్ దగ్గర, చంక దగ్గర, స్కర్ట్ దగ్గర, ఈ మూడు మార్కింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే dress cutting అనేది ఈజీగా వస్తుందండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఇక్కడ ఉందండి, మీకు సైజ్ ఇక్కడే ఉంది, ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ ఉంది, దీనికంటే కొంచెం ఎక్కువ మనం అంతే. స్కర్ట్స్ ఇక్కడ వరకు ఉన్నాయి కదండి, కొంచెం ఎక్కువ, కొంచెం అంటే ఒక ఇంచున్నర తీసుకోండి, మరి ఎక్కువైతే మళ్ళీ మరి స్కర్ట్స్ అనేవి వెడల్పుగా అయిపోతాయి. ఒక్క ఇంచున్నర అయితే మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, సరిపోతుంది. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇది డ్రెస్ అనేది తీసేస్తున్నానండి. తీసేసి మనము చంక దగ్గర ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇవి రెండు షోల్డర్ ఒకటి చంక ఒకటి ఇలా చేసుకున్నాం కదా, ఇలా డబ్బా చేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే గీసినో అదే విధంగా చేసుకొని ఇందులో ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకుంటే అయిపోయి మనకు వచ్చింది కదా. మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా మనం డ్రెస్ అనేది కట్ చేసుకుంటూ రావాలి. నేను గల్లలు కట్ చేస్తలేనండి. గల్లలు ఎప్పుడు కానీ మెయిన్ క్లాత్కి కట్ చేయొద్దు, లైనింగ్ క్లాత్కే కట్ చేయాలి కంపల్సరీ, అది మాత్రం గుర్తుంచుకోండి. నేను ఇక మార్కింగ్ చేసిన దాని మీదకి వెళ్ళి కట్ చేసుకుంటూ వస్తున్నాను.
మార్కింగ్ చేసిన దానికంటే కొంచెం ఎక్కువ కట్ చేసినా పర్లేదు, కానీ లోపలికైతే కట్ చేయొద్దండి, ఎందుకంటే సైజ్ అనేది మారిపోతుంది. ఎక్కువ ఉంటే మనం వెనకకి వెళ్ళి కొలత పెట్టుకొనైనా కట్ చేసుకోవచ్చు మళ్ళీ, కానీ తక్కువ అయితే మట్టుకు ఏం చెయ్యలేము. అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఈ విధంగా కట్ చేయాలండి. ఇది మెయిన్ అండి, మెయిన్ పీస్ ఇది మెటీరియల్. నేను ఇప్పుడు దీనికి లైనింగ్ కట్ చేస్తాను. లైనింగ్ ఇది వచ్చేసి సాటిన్ అండి, వాళ్ళు సాటిన్ తెచ్చుకున్నారు. అది నెట్ ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్కి సాటిన్ లైనింగ్ ఇచ్చారు. ఇది కూడా చాలా ఎక్కువ ఉంది, అందుకే వన్ సైడే కట్ చేస్తున్నాను. నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. ఇది క్లాత్ పెద్దగా ఉండేసరికి తొందరగా ఫోల్డ్ అనేది అయితలేదు. ఈ విధంగా నాలుగు మడతలు మడత పెట్టుకొని మనం ఇది కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని దీనిపైన ఇలా వేసుకోవాలి అంతే. ఇలా వేసుకొని ఇది ఎలా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకుంటూ రావాలండి అంతే. మనం ఈడ పెద్ద చేసేది ఏముండదు. dress cutting ఎంత ఎంత సింపుల్గా ఉంటుందో చూస్తున్నారు కదా. టేపు కూడా ఎక్కడ మనము యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇది తీసేసి, ఇది లైనింగ్ కదా, దీనికి మనము నెక్ అనేది కట్ చేసుకోవాలండి. నెక్ కూడా ఎలా కట్ చేయాలో నేను చూపిస్తాను. ఇలా సపరేట్ సపరేట్ తీసుకోవాలి అండి, ఎందుకంటే వెనకాల కొంచెం డీప్గా ఇష్టపడతారు కదా, అట్లా అనేసి ముందుది వెనకాది నెక్ అనేది సపరేట్ సపరేట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి సైజ్ డ్రెస్ ఏదైతే ఉందో దాన్ని దీనిపైన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని నెక్ డీప్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు, ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తున్నాను, ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ది ఇది, బ్యాక్ కాదు. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా గీసుకోవాలి. గీసుకొని ఇందులో మనం రౌండ్ చేయాలి. ఈ విధంగా రౌండ్ అనేది చేయాలి. చేసిన తర్వాత కస్టమర్ నన్ను డిజైన్ పెట్టమన్నారండి. అయితే నేను డిజైన్ కట్ చేస్తాను.
నెక్ దానికంటే ఒక వన్ ఇంచు ఎక్కువ తీసుకుంటున్నానండి. తీసుకొని డిజైన్ అనేది కట్ చేస్తాను. డిజైన్ కూడా నేను టేపు గిట్లా ఏం యూజ్ చేస్తలేనండి. నాకు ఇలా చేతి మీద గీయడమే అలవాటు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వన్ ఇంచు అట్లా వెడల్పుతోటి మీరు కటింగ్ అనేది చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకొని దాన్ని బట్టి కటింగ్ చేయండి. అలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. నేను ఎలా అయితే గీసుకున్నానో అది కట్ చేస్తున్నానండి. మనం కట్ వర్క్ అంటాం కదండి, కట్ వర్క్ లాగా కుట్టమన్నారండి, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా. మూలలు అయితే జాగ్రత్తగా కట్ చేయాలండి. కుట్టేటప్పుడైనా కట్ చేసేటప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మెల్లగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. ఈ విధంగా వచ్చిందండి. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ అండి. ఇదే విధంగా బ్యాక్ కూడా కట్ చేస్తాను. ఇలా మీకు రెండు వరుసల ఇబ్బంది అవుతుందని అనుకుంటే మీరు వెనుక అనేది గల్ల గీసుకోవాలి. నేను చూపిస్తాను. రెండు విధాలుగా కట్ చేసుకోవచ్చు గల్ల అనేది. ఈ విధంగా వన్ సైడ్ గీసుకున్నాం కదా, గీసుకొని ఇక్కడ సైడు అంచు పడేటట్టు ఇలా వేసుకోవాలండి. ఇలా అంటే ఇటు సైడు అచ్చు పడుతుంది కదా, దీంట్లో మనము రౌండ్ అనేది గీసుకోవాలండి. ఈ విధంగా రౌండ్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనము డిజైన్ అనేది గీసుకుంటూ రావాలండి.
లేదంటే దొడ్డుది ఏదైనా అట్ట ముక్క ఉంటుంది కదండి, దాని మీద ఈ షేప్ గీసుకొని దాన్ని పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఫస్ట్ టైం కట్ చేసే వాళ్ళకు ఈ విధంగా ముందే డిజైన్ గీసుకోవాలి. గీసుకొని మనము ఎలా కట్ చేసినామో ఎలా గీసినామో ఆ విధంగా కట్ చేసుకుంటూ రావాలండి. మూలల కాడ అయితే జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే మెయిన్ అదే కాబట్టి కొంచెం మిస్టేక్ అయినా డిజైన్ మొత్తం పాడైపోతుంది కాబట్టి అన్నీ ఒకే విధంగా సమానంగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత సింపుల్గా కట్ చేశానో. బ్యాగ్ కూడా ఇంతే అండి. మనం రెండు విధాలుగా కట్ చేసుకోవచ్చు, అలా అయితే అలా, ఇలా అయితే ఇలా. మనకి ఎలా ఈజీగా ఉంటే ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఇంతే. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇదేమో మెటీరియల్ క్లాత్ అండి. హ్యాండ్స్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్ కూడా సేమ్ వాళ్ళు అదే విధంగా అడిగారండి. ఇలా నాలుగు మడతలు ఉండాలండి. ఓపెన్ ఉన్నది మనకు ఆపోజిట్ ఉండాలండి. హ్యాండ్స్ అనేది ఇట్లా సైజ్ డ్రెస్ ఉంది కదా, సైజ్ డ్రెస్ తోటి ఎక్కడి వరకు అవుతున్నాయో అక్కడికి మనం మార్క్ చేసుకోవాలి. కింద కుట్టు కొంచెం వదిలిపెట్టి మీదికి ఇక్కడ వరకు ఉందండి, దానికంటే కొంచెం ఎక్కువ. ఈ విధంగా ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఈ విధంగా మనము లోతు అనేది గీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలండి. చేసుకొని మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. ఇదే సేమ్ ఇది ఎలా అయితే కట్ చేసినామో మెయిన్ క్లాత్లో కూడా అదే విధంగా కట్ చేయాలండి.
ఇది బార్డర్ అనేది కొంచెం డిజైన్ లాగా వచ్చిందండి, అది హ్యాండ్స్కి రాకుండా చూసుకుంటున్నాను. ఈ విధంగా క్లాత్ అంతా వేస్ట్ కాకుండా ఇలా ఒకటే సైడ్కు హ్యాండ్స్ అనేది వచ్చే విధంగా కట్ చేస్తున్నానండి. ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసి మధ్యలో కట్ చేస్తే అది రెండు హ్యాండ్స్లకు సరిపోతుంది. మనం ఎంత క్లాత్ ఉంటే అంత అడ్జస్ట్ చేసుకోవద్దు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం ఇంతకుముందు హ్యాండ్స్ కట్ చేసినాం కదండి, ఇవి దాని మీద ఇట్లా పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. అంతే అండి, ఇవి హ్యాండ్స్. చూసారు కదండి dress cutting ఎంత ఈజీగా ఉందో. ఎక్కడ కూడా టేప్ యూజ్ చేయకుండా మనకు కటింగ్ అనేది అయిపోయిందండి. చూసారు కదా. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే అలాంటి వీడియోస్ నేను కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏ డిజైన్ కానీ పెడతానండి, వీడియో తీసి పెడతాను. ప్లీజ్ అండి, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.